ఓం నమః శివాయ. ఈరోజు పంతొమ్మిదవ రోజు పారాయణం. అగ్నియజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము మొదలగు వాటిని వర్ణించుట, భగవంతుడగు శివుని ద్వారా ఏడు వారముల నిర్మాణము, వాటి యందు దేవారాధన వలన కలుగు వివిధములైన ఫలములను ప్రస్తావించుట. ఋషులు పలికిరి, ప్రభు, అగ్నియజ్ఞము, దేవయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, గురుపూజ, బ్రహ్మతృప్తిని గురించి మాకు క్రమంగా వర్ణించి తెలుపుడు అనిరి. సూతుడు ఇట్లు చెప్పెను. మహర్షులారా, గృహస్థుడైన పురుషుడు సాయంకాలము ప్రాతకాలమున బియ్యము మొదలగు ద్రవ్యములను అగ్నికి ఆహుతి ఇవ్వవలెను. దానిని అగ్నియజ్ఞమందురు. బ్రహ్మచర్య ఆశ్రమమునందున్న బ్రహ్మచారులు సమిధల నుంచుటయే అగ్ని కార్యము. ఈ సమిధలనే అగ్నియందు ఆహుతి చేయవలెను. బ్రాహ్మణులారా, బ్రహ్మచర్య ఆశ్రమమున నివసించు ద్విజులు వివాహము కానంత వరకు ఔపాసనాగ్నిని ప్రతిష్ఠించరాదు. అప్పటి వరకు వారికి అగ్నియందు సమిధలను ఆహుతి చేయుట, వ్రతాదులను పాటించుట, విశేష యజనాదులే కర్తవ్యం. ద్విజులారా, బాహ్యమైన అగ్నిని విసర్జించి తమ ఆత్మయందే అగ్నిని ఆరోపణము చేసుకుని వానప్రస్థము మరియు సన్యాసమును స్వీకరించిన వారలో సరియగు వేళకు హితము, మితము, పవిత్రము అయిన ఆహారమును భుజించుటయే వారు చేసే హవనము లేదా అగ్నియజ్ఞము అగును. బ్రాహ్మణులారా, సాయంకాలము అగ్నికి ఇవ్వబడిన ఆహుతి సంపదలను ప్రదానము చేయునదగును అని తెలుసుకొనవలెను. ప్రాతకాలము సూర్యదేవునకు ఇవ్వబడిన ఆహుతి ఆయుష్ను వృద్ధి చేయును అని తెలుసుకొనవలెను. పగటి సమయమున అగ్నిదేవుడు సూర్యుని యందే ప్రవిష్టుడై ఉండును కనుక ప్రాతకాలమున సూర్యుని కొసగబడిన ఆహుతి అగ్నియజ్ఞము యొక్క అధీనమై ఉండును. ఈ విధముగా అగ్నియజ్ఞము వర్ణించబడినది. ఇంద్రుడు మొదలగు సకల దేవతలను ఉద్దేశించి అగ్నియందు ఆహుతి నొసగబడెను. దీనిని దేవయజ్ఞమని తెలుసుకొనవలెను. స్థాళీపాకాది యజ్ఞములను దేవయజ్ఞముగా భావించవలెను. లౌకికాగ్నియందు ప్రతిష్ఠితమైన చూడాకరణాది సంస్కార నిమిత్తములైన హవన కర్మలను కూడా దేవయజ్ఞ అధీనములని తెలియవలెను. ఇప్పుడు బ్రహ్మయజ్ఞ వర్ణనను వినండి. ద్విజులు దేవతల తృప్తి కొరకు నిరంతరము బ్రహ్మయజ్ఞము చేయవలెను. నిత్యము వేదాధ్యయనము లేక స్వాధ్యాయము జరుగుటయే బ్రహ్మయజ్ఞమని చెప్పబడును. ప్రాతకాలము నిత్యకర్మల తర్వాత సాయంకాలము వరకు బ్రహ్మయజ్ఞమును చేయవచ్చును. దాన్ని తర్వాత రాత్రి యందు చేయరాదు. అగ్ని లేకుండా దేవయజ్ఞం ఎట్లు జరుగును? దీనిని గురించి మీరు శ్రద్ధగా ఆదరపూర్వకముగా వినుడు. సృష్టి ఆరంభమున సర్వజ్ఞుడు, దయాళుడు, సర్వసమర్థుడు అగు మహాదేవుడు సకల లోకములకు హితము చేయుట కొరకు వారములను సంకల్పించెను. ఆ పరమశివుడే సంసార రూపమైన రోగమును తొలగించు వైద్యుడు. ఆ స్వామి సమస్తమును ఎరిగినవాడు, సకల ఔషధములకు ఔషధము. మొదట ఆ ప్రభువు ఆరోగ్యమును ప్రసాదించి తన వారమును కల్పించెను. దాని తర్వాత తన మాయాశక్తి చేత మాయాశక్తి యొక్క వారమును తయారు చేసెను. అది సంపదలను ప్రసాదించెను. జన్మకాలమునందు దుర్గతులలో చిక్కుకున్న బాలకుల రక్షణార్థము ఆ స్వామి కుమారవారమును కల్పించెను. దాని తరువాత సర్వసమర్థుడగు మహాదేవుడు సోమరితనమును పాపనివృత్తి కొరకు లోకలు సకల లోకములకు హితమునరించు తలంపుతో లోకరక్షకుడు భగవంతుడు విష్ణువారమును సృష్టించెను. తర్వాత సమస్తమునకు ప్రభువు భగవంతుడు ఒక శివుడు పుష్టి మరియు రక్షణ కొరకు ఆయుషునకు కర్తయ్యై మూడు లోకములను సృష్టించిన పరమేష్ఠియగు బ్రహ్మ యొక్క ఆయుష్కరకమైన వారమును తయారు చేసెను. దాని వలన సకల జగత్తునకు ఆయుష్ సిద్ధించగలదు. తర్వాత త్రిలోక వృద్ధి కొరకు మొదట పుణ్యపాపములను రచించెను. వాటిని చేయు ప్రజలకు శుభ అశుభ ఫలముల నొసగుటకు పరమాత్ముడగు ఇంద్రుడు శివుడు ఇంద్ర యమధర్మరాజుల వారములను నిర్మించెను. ఈ రెండు వారములు క్రమముగా భోగముల నొసగును, ప్రజలకు మృత్యుభయమును తొలగించును. దీని తర్వాత తన స్వరూపములే అయి ప్రాణులకు సుఖదుఖములను సూచించు సూర్యుడు మొదలగు ఏడు గ్రహములను పైన చెప్పిన ఏడు వారములకు అధిపతులనుగా పరమశివుడు నిశ్చయించెను. ఇవన్నీ గ్రహ నక్షత్రముల యొక్క జ్యోతిర్మయ మండలమునందు ప్రతిష్ఠితములై ఉన్నవి. శివుని వారము లేక దినమునకు ప్రభువు సూర్యుడు. శక్తి సంబంధమైన వారమునకు అధిపతి సోముడు. కుమార సంబంధమైన దినమునకు అధిపతి మంగళుడు. విష్ణు వారమునకు స్వామి బుధుడు. బ్రహ్మ యొక్క వారమునకు యజమాని బృహస్పతి. ఇంద్రవారమునకు స్వామి శుక్రుడు. యమవారమునకు అధిపతి శనైశ్చరుడు. ఈ ఈ వారములలో చేయబడిన ఆయా దేవతల యొక్క పూజలు మనము కోరిన ఫలములను ప్రసాదించును. సూర్యుడు ఆరోగ్యమును, చంద్రుడు సంపదలను ఒసగుదురు. మంగళుడు వ్యాధులను నివారించును. బుధుడు పుష్టినొసగును. బృహస్పతి ఆయువును వృద్ధి చేయును. శుక్రుడు భోగములనొసగును. శనైశ్చరుడు మృత్యువు నివారించును. ఏడు వారముల యొక్క ఫలములు క్రమముగా చెప్పబడినవి. ఆయా దేవతలను సంప్రీతులను చేయుట వలన ఈ ఫలములు ప్రాప్తమగును. ఇతర దేవతలకు చేయు పూజలకు ఫలమును ప్రసాదించువాడు పరమశివుడే. దేవతలను ప్రసన్నను చేసుకొనుటకు ఐదు పూజా విధానములు చెప్పబడినవి. ఆయా దేవతల మంత్రములను జపించుట మొదటి పద్ధతి. వారి కొరకు హోమము చేయుట రెండవది. దానము చేయుట మూడవది. తపస్సు చేయుట నాలుగవది. ఏదైనా వేదిక మీద ప్రతిమయందు కాని, అగ్నియందు కాని, లేక బ్రాహ్మణ శరీరమందు కాని ఆరాధ్య దైవమును భావన చేసి షోడశోపచారములతో వారిని పూజించుట, ఆరాధించుట ఐదవ పద్ధతి. ఈ ఐదు పూజా పద్ధతులలో ఒకదాని తర్వాత ఒకటి ఉత్తరోత్తములు, శ్రేష్టములు. ఒకవేళ మొదటిది లేనప్పుడు రెండవ దానిని ఆధారముగా చేసుకొనవలెను. ఇట్లే ముందుది లేనిచో తర్వాత దానిని ఆధారముగా తీసుకుని దైవ పూజను నిర్వహించవలెను.
రెండు నేత్రముల మస్తకము యొక్క రోగమునకు కుష్ఠువ్యాధిని శాంతించుటకు సూర్యభగవానుని పూజించి బ్రాహ్మణులకు భోజనము పెట్టవలెను. తరువాత ఒక దినము, ఒక నెల, ఒక సంవత్సరము లేక మూడు సంవత్సరముల వరకు ఎడతెగ లేకుండా సాధన చేయవలెను. దీని వలన బలమైన ప్రారబ్ధము సమకూరినచో రోగములు, వృద్ధాప్యములు మొదలగునవి నశించును. ఇష్టదైవము యొక్క నామమంత్ర జపము మొదలగు సాధనలు వారముల వలనే ఫలములను నొసగును. రవివారమున సూర్యునకు, ఇతర దేవతలకు, బ్రాహ్మణులకు విశిష్ట వస్తువులను అర్పించవలెను. ఈ సాధన విశిష్ట ఫలమును నొసగును. దీని వలన విశేషముగా పాపము శమించును. సోమవారము నాడు విద్వాంసుల సంపదల కొరకు లక్ష్మీదేవి మొదలగు దేవతలను పూజించవలెను. ధర్మపత్నితో కూడి బ్రాహ్మణులకు నేతితో వండిన అన్నమును భోజనము చేయించవలెను. మంగళవారము రోగముల శాంతి కొరకు కాళికాదేవి మొదలగు దేవతలను పూజించవలెను. పెసలు, మినుములు మొదలగు ధాన్యములతో కూడిన అన్నమును బ్రాహ్మణులకు భోజనము చేయించవలెను. బుధవారము పండితులు దధ్యోదనముతో భగవంతుడు విష్ణుదేవుని పూజించవలెను. అట్లు చేయుటచే పుత్ర మిత్ర కళత్రాదులకు సదా పుష్టి చేకూరును. దీర్ఘాయువును కోరువారు గురువారము దేవతల పుష్టి కొరకు వస్త్రము, యజ్ఞోపవీతము, నేతితో చేయబడిన పాయసముతో యజనము పూజలు చేయవలెను. భోగములను పొందుటకు శుక్రవారం నాడు ఏకాగ్రచిత్తులై దేవతలను పూజించవలెను. బ్రాహ్మణులను తృప్తిపరచుటకు షడశోపేతమైన భోజనమును పెట్టవలెను. ఇట్లే స్త్రీలను సంతోషపెట్టుటకు సుందరమైన వస్త్రాదులను ఏర్పాటు చేయవలెను. శనేశ్వరుడు అపమృత్యువును నివారించును. ఆ రోజు బుద్ధిమంతుడైన పురుషుడు రుద్రాదులను పూజించవలెను. తిల హోమదానము చేత దేవతలను తృప్తిపరిచి బ్రాహ్మణులకు నువ్వులతో కూడిన భోజనమును పెట్టవలెను. ఈ విధముగా దేవతలను పూజించువాడు ఆరోగ్యాది ఫలములను పొంది సుఖముగా ఉండును. దేవతలకు నిత్య పూజలు, విశేష పూజలు, స్నానదాన జపహోమములు చేయవలెను. రవివారము మొదలగు విశేష తిథులు నక్షత్రములు కలిసినప్పుడు వివిధ దేవతల యందు వివిధ దేవతలకు చేయి పూజలందు సర్వజ్ఞుడు, జగదీశ్వరుడు, భగవంతుడు అగు శివుడు ఆయా రూపములలో పూజలందుకొనును. సకల ప్రజలకు ఆరోగ్యాది ఫలములను ప్రసాదించును. దేశకాల పాత్రతలను, ద్రవ్యమును, శ్రద్ధయను లోకానుగుణముగా తారతమ్యముల క్రమమును దృష్టిలో ఉంచుకుని మహాదేవుని ఆరాధించు వారికి ఆ స్వామి ఆరోగ్యాది ఫలములను నొసగును. శుభకర్మల ఆరంభమున, అశుభకర్మముల అంతమున, అట్లే జన్మ నక్షత్రము వచ్చినప్పుడు గృహస్థుడు తన ఇంటిలో ఆరోగ్యాదుల సమృద్ధి కొరకు సూర్యాది గ్రహములను పూజించవలెను. దేవతలకు చేయి యజనము సకలాభిష్ట వస్తువులను ప్రసాదించునని దీనివలన సిద్ధమగును. బ్రాహ్మణుల దేవయజన కర్మ వైదిక మంత్రములతో జరగవలెను. శూద్రాది ఇతరులకు దేవయజ్ఞము తాంత్రిక విధానమున జరగవలెను. శుభఫలమును కోరువారు ఏడు దినములు తమ శక్తి కొలది ఎల్లప్పుడూ దేవయజనము చేయవలెను.
నిర్ధనుడైన వాడు తపస్సు ద్వారా, ధనికుడు ధనము ద్వారా దేవతలను ఆరాధించవలెను. అతడు మాటిమాటికి శ్రద్ధతో ఈ విధమైన ధర్మమును ఆచరించవలెను. తత్ఫలితముగా ఆ వ్యక్తి పదే పదే పుణ్యలోకముల యందు వివిధములైన ఫలములను అనుభవించి మరలా ఈ భూమి మీద జన్మించును. ధనవంతుడు ఎల్లప్పుడూ భోగసిద్ధి కొరకు మార్గములందు చెట్లను నాటి ప్రజలకు నీడను సమకూర్చవలెను. జలాశయములను త్రవ్వించవలెను. వేదశాస్త్రములను ప్రతిష్ఠించుట కొరకు వేద పాఠశాలలను నిర్మించవలెను. ఇంకను ఇతర పద్ధతుల ద్వారా ధర్మమును సంపాదించవలెను. ధనవంతులు ఈ కార్యములు ఎప్పుడునూ కొనసాగించుచుండవలెను. సమయానుకూలముగా పూర్వ కర్మల పరిపక్వము చేత అంతఃకరణము పరిశుద్ధమగును. దాని వలన జ్ఞానము సిద్ధించును. ద్విజులారా, ఈ అధ్యాయమును వినిన వారికి, చదివిన వారికి మరియు వినుటకు తగిన ఏర్పాట్లు చేసిన వారికి దేవయజ్ఞము చేసిన ఫలము ప్రాప్తించును. ఓం నమః శివాయ.